మరొక హౌస్తో మీ ముందుకు వచ్చాను. రమేష్ రండి. ఇది హాల్ రూమ్ అండి, బ్రహ్మాండంగా ఉంది. ఇది అపార్ట్మెంట్ ఖమ్మం బస్ స్టాండ్కి అతి సమీపంలో ఉంటుంది. గొప్ప మంచి కన్స్ట్రక్షన్తో తయారు చేసినటువంటి అపార్ట్మెంట్ అండి. రండి చూద్దామండి, ఎలా ఉందో చూద్దాం రండి. ఇది కిచెన్ అండి, కొత్తగా నూతనంగా తయారైతుంది కనుక కిచెన్ అండి. ఇదంతా కూడా కిచెన్ వెస్ట్రన్ మోడల్, కంప్లీట్గా ఆ ఫారెన్ కంట్రీస్ ఎలా అయితే ఉంటారో అదే విధంగా ఉందన్నమాట. బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కిచెన్తో పాటు ఇది మనకు రావడానికి లోపల ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇవన్నీ కూడా త్రిబుల్ బెడ్రూమ్స్ అండి. ఎక్కడ చూసినా కూడా త్రిబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. టూ బెడ్రూమ్స్ అనేది లేదు, త్రిబుల్ బెడ్రూమ్స్. ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఒకసారి చూడండి ఎలా ఉంది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. రైట్, ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. తర్వాత ఇంకా నెక్స్ట్ బెడ్రూమ్ ఒకటి, ఇది ఒక మరొక బెడ్రూమ్ అండి. ఇది డబల్ బెడ్రూమ్, బ్రహ్మాండంగా ఉంది. సిక్స్ ఇంటూ సిక్స్ బెడ్లు అయితే ఒక మూడు వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది. రైట్, ఇది ఒక బెడ్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంది. ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది. సార్ మీరు చూడండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఎందుకంటే బిల్డర్ నాకు బాగా స్నేహితుడు, చాలా దగ్గర స్నేహం అనమాట నాది బిల్డర్ గారు. వారు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని కట్టారనమాట. అంటే ఎంత బాగుంటుంది అసలు. ఇది కబోర్డ్స్ చేసుకుంటే ఎంత బాగుంటుందంటే మీరు ఊహించని విధంగా ఉంటుంది. మరొక వీడియోలో మీకు చూపిస్తాను, కబోర్డ్స్ పెడితే ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఇది చూడండి సార్, ఇది ఇది ఫారెన్ కంట్రీ వాళ్ళు ఎట్లయితే ఇల్లు ఉంటుందో అదే మోడల్లో ఉంటుందన్నమాట. ఇది చూడండి ఒకసారి రండి ఒకసారి. ఈ కిచెన్తో పాటు ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా చక్కటి లిఫ్ట్ సౌకర్యం కలదు. చక్కటి లిఫ్ట్ జనరేటర్తో పాటు లిఫ్ట్ కూడా దీన్ని అటాచ్ చేశారు. అది అక్కడ కనిపించేదంతా ఆ లిఫ్ట్కి వెళ్ళే దారి. ఇదండి కిందకి కిందకి వెళ్ళిపోవచ్చు రైలింగ్ ద్వారా, మెట్ల ద్వారా. ఇది లిఫ్ట్ అది బ్రహ్మాండంగా ఉన్నది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా మనకు బస్ స్టాండ్కి అతి సమీపంలో ఇది ఎస్ఎఫ్టీ పద్దెనిమిది వందల ఇరవై ఎస్ఎఫ్టీ దాకా ఉంది. ఒకసారి ఒకసారి చూద్దాం. ఓకే అండి, ఒకసారి ఇది అన్నీ కూడా తూర్పు ఫేసే ఉంటాయి, ఎక్కడ కూడా పడమర ఫేస్ అనేది ఏం లేవు. మొత్తం కూడా టోటల్గా తూర్పు ఫేసే ప్లాట్లు ఉంది. కొందరికి సెంటిమెంట్ ఉంటుంది, అలాంటి ఎవరిని తక్కువ ఏం చెప్పట్లేదు. దయచేసి ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఓకే అండి.